కేంద్రపాలిత ప్రాంతమైన యానాం గోపాల్ నగర్ ఒక ఇంట్లో పోలీసులు గురువారం సాయంత్రం మెరుపుదాడి నిర్వహించారు. గుట్టుచప్పుడు కాకుండా పేకాట ఆడుతున్నట్లు సమాచారం అందడంతో యానాం పోలీసులు ఒక వ్యాపారవేత్త ఇంట్లో తనిఖీలు నిర్వహించి 24 మందిని అదుపులోకి తీసుకున్నారు. ఆకస్మిక దాడులకు సంబంధించి పూర్తి వివరాలు తెలియవలసి ఉంది. పోలీసులు ఆకస్మిక దాడులతో పేకాట రాయుళ్లు మూలమూలల్లో దాక్కుండగా పోలీసులు మొత్తం అందరినీ బయటకు లాగారు. పట్టుబడిన వారందరి రెండు వాహనాల్లో పోలీస్ స్టేషన్కి తరలించారు. ఇదిలా ఉండగా ఇళ్ల మధ్యనే అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఒక్కొక్కరు తీసుకొచ్చామండి. కొంచెం ఇలా అనుకోనండి.
గేట్ కూడా చేస్తున్నాం.
ఓపెన్ పని ఏం ఓపెన్ చేయండి. ఓపెన్ పని రండి రండి ఫాస్ట్గా వచ్చండి. అన్ని పేరు వచ్చారు బాగా. ఐదు అన్ని వచ్చారా? ఐదుగురు. ఇంకో ఐదుగురు వస్తాను చూడండి. కూర్చోండి కూర్చోండి, అలాగే చుట్టూ కూర్చోండి.
ఇది ఇక్కడి నుంచి ఎలా వెళ్తారండి?
ఇంకో ఐదుగురు. ఒరే ముగ్గురు తీసుకొచ్చా నువ్వు?
మీరు ఐదుగురు ఐదు తీసుకొచ్చారా? అంటున్నా 15 మంది ఉంటారు. 15 అంతేనా? 15? ఏంటి పోలీసా? ఏమన్నా
ఉం?